జై శ్రీరామ్. గత నాలుగు రోజుల కిందట మన ఆంధ్రప్రదేశ్లో అన్నమయ్య జిల్లా రాయచోటి అనే పట్టణంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. మన అయ్యప్ప స్వాములు వాళ్ళు ఊరేగించుకుంటూ స్వాములందరూ కూడా ఊరేగుతూ రాయచోటి అనే పట్టణంలో తిరుగుతూ ఉన్నారు. అలాగే ఒక జంక్షన్కి వచ్చేసరికి పక్కనే ఉన్నటువంటి మసీదు నుంచి కొంతమంది బయటకు వచ్చి మన అయ్యప్ప స్వాములపై దాడి చేయాలనుకున్నారు, చేశారు కూడా. ఎంతోమంది పోలీసులున్నా వాళ్ళని అదుపు చేయలేకపోయారు. మరి కొంతమంది సినిమా వాళ్ళు, మరి కొంతమంది పకోడీగాలు, అన్ని మతాలు ఒకటే, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకునే పకోడీగాలంతా కూడా ఇప్పుడు ఎక్కడున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈ పకోడీగాలందరికీ చెప్తున్నాను వినండి. మీరు అయ్యప్ప మాల వేస్తుంటారు, తలా తోక తెలియనటువంటి మీ వ్యక్తిత్వంతో ఏదో చేసాంలే నలభై రోజులు అనుకునే వ్యక్తిత్వంతో మీరు మాల వేస్తూ ఉంటారు. తలా తోక తెలియని మీరు, మీ వలన సనాతన ధర్మం నాశనం అయిపోతుంది. అయ్యప్ప చాలా గొప్పవాడు, అయ్యప్ప స్వామికి ఎంతో చరిత్ర ఉంది. ఈ మధ్యలో ఉన్న వావరగాడికి అయ్యప్పకి ఎటువంటి సంబంధం లేదు. అటువంటి పవిత్రమైనటువంటి అయ్యప్ప మాలాధారాన్ని అపవిత్రం చేస్తున్నారు మీరు. తెలియని వాళ్ళకి చెప్పే బాధ్యత మీపై ఎంతైనా ఉంది. వాళ్ళ మాలేదో వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళ ఊరేగింపేదో వాళ్ళు చేసుకుంటున్నారు, మీకేంట్రా నొప్పి? అసలు మిమ్మల్ని వాళ్ళు ఏం అనలేదే. ఇక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఎవరైతే రోహింగ్యా ముస్లింలు ఉన్నారో వాళ్ళందరినీ భారతదేశం నుంచి తన్ని తరిమేయండి బంగ్లాదేశ్ వరకు అని అని కనీసం ఆ నినాదం కూడా చేయలే వాళ్ళు. ఇంత జరిగి ఇప్పటికి ఐదు రోజులు అవుతున్నా సరే కనీసం ఈ పకోడీగాలు ఎవరు నోరెప్పట్లా. ఇంక ఈ పకోడీగాలు చేసే వెధవ పనులు ఏంటంటే వాడు ఎవడో ఓవర్గాడి దగ్గరికి వెళ్ళి ఓ ఓవరాక్షన్ చేస్తూ ఉంటారు, సనాతన ధర్మాన్ని తగలెట్టేస్తూ ఉంటారు. ధర్మానికి హాని జరిగితే ఒక్కడు నోరెప్పుడు. ఇటువంటి సన్నాసులకి నేను చెప్తుంది ఏంటంటే సనాతన ధర్మం చాలా గొప్పది, అయ్యప్ప స్వామికి ఎంతో చరిత్ర ఉంది, అయ్యప్ప మాలకి ఎంతో విశిష్టత ఉంది. దీన్ని పవి అపవిత్రం చేయడానికి మీరెవరూ సరిపోరు. ఇక్కడ ముఖ్యంగా వెర్రి బాబులోలు ఎవరంటే మా హిందువులు, మీరు మారాలి. వాడెవడో ఓవర్గాడు, మీకెందుకురా? నలభై రోజులు మాలేసి ఎంతో నిష్ఠగా ఉండి మీ ఇంటి దగ్గర ముడుపు కట్టించుకొని శబరిమల బయలుదేరుతారు. మీ ఫ్యామిలీ మొత్తం మిమ్మల్ని సాగనంపి మీరు వచ్చేంత వరకు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మధ్యలో ఎన్నో జరుగుతుంటాయి. ఆ మధ్యలో వావరగాడు ఒకడు ఇంత పవిత్రంగా నలభై రోజులు ఉండి వాడిని ముట్టి అపవిత్రం అయిపోతాడు. సరే, ఇది ఇలా వదిలేద్దాం. కనీసం అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళందరూ కూడా మన వావరగాడిదే మన వావరగాడిదే పట్టుకుంటారు వీళ్ళు, వీళ్ళు ఇచ్చే డబ్బులతోనే కదా మనం అంతా బతుకుతున్నామని కనీస జ్ఞానం లేకుండా మీ మీద దాడి చేయడానికి సిద్ధమయ్యారు వీళ్ళు. ఆలోచన ఉండాలి కదా. మనం వావరగాడి దగ్గరికి వెళ్తుంటాం కదా, వాడు ఒక ముస్లిమే కదా, మరి అటువంటి ముస్లింలు మన మీద ఎందుకు దాడి చేస్తున్నారు అని కనీసం ఇంగిత జ్ఞానం లేదంటారు మీకు?
ముఖ్యంగా గురుస్వాములు, అంతమంది కాదు కొంతమంది గురుస్వాములు, తలా తోక తెలియని గురుస్వాములు, వీళ్ళు వీళ్ళ ఆనందం, వీళ్ళ ఇంద్రియ తృప్తి కోసం ధర్మాన్ని ఓ అన్ని విధాలుగా నాశనం చేసేస్తూ ఉంటారు. ఏవేవో పాటలు పాడుతుంటారు, ఏదేదో చెప్తుంటారు. దయచేసి సనాతన ధర్మం గురించి ముందు మీరు పూర్తిగా తెలుసుకోండి. తెలుసుకున్నాక వాడెవడో ఓవర్గాడి గురించి మీరు చెప్తారు, కానీ మీకేమీ తెలియదు, మీరు గురుస్వాములు అయిపోతుంటారు. కొత్తగా మాల వేసుకున్న వాడికి ఏం చెప్పాలి, వాడిని ఎలా చూసుకోవాలి, ఏ మాత్రం కూడా అవగాహన లేని మీరు, మీ వలన సనాతన ధర్మం నాశనం అయిపోతూ ఉంది. వీళ్ళు చూసారు కదా, ఎక్కడికక్కడే మన హిందువులపై దాడి చేస్తున్నారు. కనీసం ఏ రోజైనా చెప్పారా మీరు, ఇది మన ధర్మం రా, ఈ ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, మన మీద ఎవడైనా దాడి చేస్తే తిరిగి ఎదురు దాడి చేయాలని ఏ రోజైనా నేర్పారా? ఎక్కడ చూడు, ఏ రోజు పేపర్ చూడు, ఎక్కడో ఒక దగ్గర హిందువులు కథా దేవుళ్ళకి తిన్నారు, హిందువులు తాపులు కాశారు, ఎవడో హిందువులు చంపేశాడు, ఎవడో హిందూ అమ్మాయిని ఎత్తుకుని పోయాడు. సిగ్గు లేదారా? ఇన్ని జరుగుతున్నా సరే కనీసం కనీసం జ్ఞానం లేనటువంటి హిందువులారా, ప్రతిరోజు కూడా ఎక్కడో ఒకడు ఎవడో ఒకడు మనం చంపేస్తూనే ఉన్నాడు, ఎవడో ఒకడు కొడుతూనే ఉన్నాడు. తిరిగి దీన్ని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, మా మీద అనేక దాడులు జరుగుతున్నాయని చెప్పి. సిగ్గులేదు, నువ్వు దాడి చేయలేవా, నువ్వు మగాడివి కాదా, నీకు లేదా? ఈ మాటలన్నీ ఆపేసి ప్రతి హిందువు కూడా మేలుకుంటాడని, మన మీదకి ఒకడు వస్తే మనం పది మంది వెళ్ళాలి.